కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయపూర్వక.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేయడానికి కారణం కాలనీ అసోసియేషన్ సభ్యులు, మళ్ళీ R S S members and youth, Ganesh youth సభ్యులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ఐదు వందల సంవత్సరాల నుండి మనం ఇది ఈ రామ మందిర్ కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు ఎన్నో జరిగి మనం ఈ కార్యక్రమంలో పాల్గొన్నామంటే అది మన పుణ్యం. ఎన్ని జన్మల పుణ్యమో కానీ ఈ జన్మకి మనకి మనకి వచ్చింది ఇది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
ఐదు వందల సంవత్సరాలు వేచి ఉన్న తర్వాత ప్రాణప్రతిష్ఠ రోజు ఈ అవకాశం మనకు దొరికింది. ఈ అవకాశాన్ని మనం చాలా దిగ్విజయంగా చేసుకున్నాము, బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఏడు ఏడు నుంచి ఎనిమిది వందలు పార్టిసిపేట్ అయ్యారు. యూత్ గ- గణేష్ యూత్ కమిటీ పిల్లలు చాలా ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళతో సహా గుల్మోహర్ ధర్మ జాగరణ కమిటీ ఉంది, మళ్ళీ సీనియర్ సిటిజన్స్ అందరూ పాల్గొని దీన్ని దిగ్విజయంగా చేశాము. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
జై శ్రీరామ్.